బాపట్ల జిల్లా చీరాల మండలం రామకృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశం యువ నాయకులు చాట్రాసి రాజేష్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలో 75,000 మంది చేనేతల కులస్తులున్నారు. అంటే 40% మంది ఉన్నాం. తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించడంలో తప్పులేదు. రాష్ట్రంలో 50 నుండి 60 లక్షల మంది వరకు చేనేతలున్నారు. అయితే చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య మా వర్గాన్ని ఉద్దేశించి వెధవలు, సన్నాసులు, పనికిమాలిన వాళ్లంటూ మాట్లాడారు. మా ఓట్లు లేకుండా మీరు గెలవగలరా అని ప్రశ్నించారు. మా ఓట్లు అవసరమా లేదా అంటూ మా వర్గం మద్దతు ఆయనకు ఇస్తామో లేదో తరువాత సంగతిని తెలిపారు.
ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నారు అతను క్షమాపణ చెప్పాలి లేకపోతే లేదు ఇదని చెప్పి. ఇప్పుడు అతను అట్లా కొనసాగే పరిస్థితి అయితే మీరు ఏమన్నా ఇక్కడ ఉండి ఎలక్షన్ వ్యతిరేకం చేసే ఆలోచన కానీ ఏమైనా ఉందా?
అంత మీ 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 గుండె మీద మీరు చేసుకొని చెప్పండి, అతను అంత క్యాపబుల్ పర్సనా?
అదే మీరు ఇప్పుడు అడిగారు,
గమనించాలి. ఇక్కడ చీరాల్లో మనమందరం ఒకళ్ళం. ఈరోజు మమ్మల్ని అన్నాడు, రేపు మిమ్మల్ని అంటాడు. అందరూ అర్థం చేసుకొని తగిన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఒకటి చెప్తున్నానండి, ప్రతి ఒక్కరికి ఒకటి చెప్తున్నా, ఆడు జేబులో డబ్బులు తెంగి ఊరు వదిలి బయటికి వెళ్తే ఆడ అడ్రస్ ఏంది, డోర్ నెంబర్ ఏంది కనిపెడతారా? అది ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ ఇష్టం వచ్చినట్టు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి నువ్వు చేయాలంటే అందరిని కలుపుకొని అలాంటి తప్పితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరూ సహించరు. అలాంటిది పద్మశాలి దేవాంగులు మేజర్ కమ్యూనిటీ ఇక్కడ ఉండి ఇష్టం వచ్చినట్టు కమ్యూనిటీని అవమానకరంగా మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోం.
మీరు ఇప్పుడు డిమాండ్ ఏం చేస్తారు?
అది అందరికీ నమస్కారం. నా పేరు చాట్రాసి రాజేష్. మేము చీరాల్లో ఎమ్మెల్యే టికెట్కి ప్రయత్నించడానికి మొదటి కారణం, నేను పుట్టి పెరిగిన తర్వాత దాదాపు 35 సంవత్సరాలుగా నా కులం వారిని ఎవరిని ప్రజాప్రతినిధిగా కానీ ఎమ్మెల్యేగా కానీ నేను ఇంతవరకు చూడలేదు. అన్ని వర్గాలు అధికారం అనుభవించింది. యాదవులు, వైశ్యాస్, నాయుళ్ళు, కమ్మ అన్ని వర్గాలు అధికారం అనుభవించింది. ఇంత జనాభా ఉండి 75,000 మంది జనాభా ఉండి ఓటర్లు ఉండి 40% అంటే 40% ఓటు బ్యాంక్ ఉండి కూడా మాకు ఒక రిప్రజెంటేషన్ లేదు అనే ఒక బాధతో మేము ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించిన విషయం వాస్తవం. ఉండదని మేము నమ్ముతున్నాం. అది ఒకటి అతనికి వ్యతిరేకంగా చేసే పరిస్థితి అదే కాదు, కానీ మా కమ్యూనిటీని అవమానించాడు కాబట్టి నేను వచ్చి నా బాధని వ్యక్తీకరిస్తున్నాను తప్పితే అతనికి యాంటీగా చేసేది ఏముండదు. అతను కావాలంటే చేసుకుని వెళ్ళమనండి.
అంటే ఆల్రెడీ అతను విమర్శ చేశారు కాబట్టి మీ వాళ్ళు చేయరు అంటారు.
ఏది
ఆల్రెడీ అతను చేయాల్సిన లాస్ పోయాడు అంటారు మీరు, అంతే అంతే టోటల్గా.
ఒకటండి, ఏ కమ్యూనిటీ అయినా ఎవరైనా సరే ఏ కమ్యూనిటీని విమర్శించకూడదు. నువ్వు వచ్చినప్పుడు అందరి ఓట్లు నీకు సమానమే. ఒక కమ్యూనిటీని నువ్వు ఎలా తిడతావు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఒకళ్ళే ఓట్లు వేస్తే సరిపోదు కదా. నువ్వు ఎక్కడో ఓడు ట్యాగేసుకొచ్చి యాదవ్ అంటే చీరాల్లో యాదవుల్లో అంత మొగోడు లేడా? నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు. చీరాల్లో నా స్నేహితులు ఎంతోమంది ఉన్నారు, ఐదుగురు కలిస్తే ఎలక్షన్ చేయించగల సత్తా ఉన్నోళ్ళు ఉన్నారు. నువ్వు ఎక్కడి నుంచో చీరాల్లో ఇవ్వండి, కావాలంటే చీరాల్లో స్థానికుడికి ఇవ్వండి, యాదవుల్లోనే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇవ్వండి, మేము కాదను. ఎక్కడి నుంచో తీసుకొచ్చి సరే నువ్వు వచ్చినప్పుడు నువ్వు అందరిని కలుపుకొని వెళ్ళాలి తప్పితే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు సమర్థిస్తారు దాన్ని? అంటే మేమందరం ఎక్కడున్నా కానీ కాము అంటే పద్మశాలీలు, దేవంగులు, సౌమ్యులు, వీళ్ళని ఏమి తిట్టినా ఏమన్నా కూడా ఎవరు రియాక్ట్ అవ్వరు. అది రిక్వెస్ట్ చేసేది ఒకటి, అయ్యా రాష్ట్రంలో ఒక్కళ్ళు కూడా అసెంబ్లీలో రిప్రజెంట్ చేయడానికి వ్యూవర్స్ తరపున ఒక్క క్యాండిడేట్ కూడా లేడు. So I request Telugu Desam party at least give one MLA's ticket. అందరికీ నమస్కారం. నా పేరు చాట్రాస్ రాజేష్. మేము ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించడానికి మొదటి కారణం, నేను చీరాల్లో పుట్టి పెరిగిన కాడి నుంచి ఇంతవరకు దాదాపు 35 సంవత్సరాలుగా ఇంతమంది దాదాపు 75,000 మంది చేనేతలు ఉండి ఒక్కళ్ళు కూడా ప్రజాప్రతినిధిగా నా జీవితంలో ఇంతవరకు నేను చూడలేదు. అన్ని కులాలు రాజ్యాధికారం అనుభవించినాయి. యాదవులు, వైశ్యాస్, నాయుళ్ళు, కమ్మ. మేము ఈసారి మాకు టికెట్ ఇవ్వమని తెలుగుదేశం పార్టీని అడగడం ధర్మం. దీనికి ప్రతి ఒక్క సామాజిక వర్గం మద్దతు ఇస్తుందని మేము మనస్ఫూర్తిగా నమ్మాం. ఎందుకంటే అందరినీ ఇంతమంది సామాజిక వర్గం ఉండి కూడా అందరినీ మేము భుజాన మోసాం. ఆఖరికి 10,000, 5,000 మంది ఓటర్ బ్యాంకు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అధికారం అనుభవించారు. దాదాపు 35 సంవత్సరాలుగా మేము అధికారం చూడలేదు చీరాల్లో ఎంతమంది చేనేతలు ఉండి. ఆ బాధతోనే మేము రాజకీయాల్లోకి రావడానికి మొదటి అడుగు. అలాంటిది ఈరోజు కొండయ్య వచ్చి ఎంతోమంది ఎలక్షన్ అన్నాక ఎంతోమంది ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నిస్తారు. అలా అని నేను ఫస్ట్ మొదటిగా నుంచి వస్తున్నాను. ఇష్టం వచ్చినట్టు ఎంత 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 సామాజిక వర్గం ఉన్న ఒక కమ్యూనిటీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? నువ్వు ఇంతమంది 75,000 మంది 40% ఓట్ షేర్ ఉన్న చేనేతల్ని నువ్వు చులకనగా మాట్లాడి సన్నాసులు, చవటలు, దద్దమ్మలు అంటే అంత దమ్ము అంటే ఎలా కనపడుతున్నారు నీకు చేనేతలు అంటే? చీరాల్లో పద్మశాలీలు, దేవాంగులు మెజారిటీ ఉన్న మా ఓట్లు అవసరం లేదు తెలుగుదేశం పార్టీకి.
మేము అధిష్టానంతో అడుగుతున్నాం, మాకు ఇవ్వండి. ఎందుకంటే మా బాధలు మాకు మా అసెంబ్లీలో ఒక్కళ్ళు కూడా రిప్రజెంటేషన్ లేకపోతే ఇంతమంది సామాజిక వర్గానికి దాదాపు రాష్ట్రంలో 50 నుంచి 60 లక్షల మంది ఓటర్లుండి మా బాధ మాకుంది. రాష్ట్రం ఒక్కళ్ళు కూడా అసెంబ్లీలోకి అడుగు పెట్టకపోతే. అందుకని మేము చీరాల్లో బలంగా ప్రయత్నించాం. ఈ రోజు నిన్న కాక మొన్నొచ్చి కొండయ్య యాదవ్ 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 అంటారు ఏంటండి? యాదవులు మా స్నేహితులు. యాదవులు చుక్క, గవిని, బుర్లా, దబ్బుకోటి అందరూ మా స్నేహితులు, మా మిత్రులు. మేము ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ పెరిగాం. అలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు కానీ ఎక్కడో యాదవ్ ట్యాగ్ వేసుకొని వస్తే నీకు ఓట్లు వేస్తారనుకున్నావా? మేము మా కమ్యూనిటీ పరంగా మేము ఈసారి అన్ని వర్గాలు అనుభవించిన ఈసారి ఖచ్చితంగా మాకు ఎందుకు చేయరండి? 10,000 నుంచి 20,000 ఓట్లు ఉన్న వాళ్ళకి కూడా మేము అందరికీ వెన్నుదన్నుగా నిలిచాం. ఈ ఒక్కసారికి అవకాశం మాకు ఇస్తారని బలంగా నమ్మాము. నీకు కావాలంటే, నీకు దమ్ముంటే, నీకు చేతనైతే చేసుకో. నీకు ఇష్టం వచ్చినట్టు వాడెంత వీడెంత అంటే నువ్వెంత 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 చెప్పు. లేకపోతే ఇక్కడే రా తేల్చుకుందాం. ఇష్టం వచ్చిన వాడిని వచ్చినట్టు. లేకపోతే నాకు ఒకటే విషయం అర్థం కాదయ్యా, బ్యానర్లు అందరూ వేస్తారు సరే, కట్ చేసామంటే ఓకే, ఆఖరికి ఫ్రేములు.